Hello everyone, how are you all doing? Welcome to Kdr Farms. ఇక్కడ కోళ్ళఫారంకి సంబంధించిన షాప్కి వచ్చినాం ఈరోజు. ఈ షాప్లో మనకు కోళ్ళఫారంలో ఏవైతే సామాన్లు ఉంటాయో అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. ముందుగా ఈ వాటర్ పైపులు ఏవైతే ఉన్నాయో ఈ వాటర్ పైపులను ఒక 3 బెండాలు తీసుకుంటున్నాము. అవే కాకుండా ఇంకా చిన్న చిన్న సామాన్లు మాకు ఏవైతే కావాలో అవన్నీ కూడా ఈరోజు ఇక్కడ కొనుక్కున్నాము. ఇక్కడ ఈ వాటర్ పైపులను కూడా ఎందుకు తీసుకుంటున్నామంటే కోళ్ళఫారంలో కొన్నిసార్లు ఏమవుతుందంటే ఏవైతే ఎలుకలు ఉంటాయో ఎలుకలు ఏం చేస్తాయంటే ఈ వాటర్ పైపులను మొత్తం కొట్టేస్తాయి. వాటర్ పైపులను కొట్టేసినప్పుడు మొత్తం వాటర్ మొత్తం లీకేజ్ అయితే కనుక ఈ సామాన్లు అయితే తీసుకున్నాము. ఇక్కడ మీరు కోళ్ళఫారంలో చూడొచ్చు, ఏవైతే పాత సామాన్లు ఉన్నాయో ఆ పాత సామాన్లు ఏవైతే ఖరాబ్ అయిపోయినాయో అవన్నీ తీసి పక్కన పెట్టేసినాము. మళ్ళీ ఇప్పుడు షాప్ నుంచి ఏవైతే కొత్తవి తీసుకొచ్చినామో ఆ కొత్తవి మొత్తం మళ్ళీ జాయిన్ చేసి పెట్టేస్తాము. ఇక్కడ మీరు చూడొచ్చు, కొత్తవి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఇట్లా జాయిన్ చేసి పెడుతున్నాము. ఇవన్నీ జాయిన్ చేయాలంటే కూడా చాలా టైం పడుతుంది, ఒక 2-3 గంటలు టైం పడుతుంది. మొత్తం పాత ఏవైతే ఉన్నాయో ఆ పాత ఎందుకు తీసేసినామంటే కొన్ని సగం సగం ఇరిగిపోయినాయి, కొన్ని ఏమో మధ్యలోనే ఇరిగిపోయేటట్టుగా ఉన్నాయి, మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఇప్పుడే జాయిన్ చేసి పెట్టేస్తున్నాం.